ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి హరిహర వీరమల్లు చిత్రం గురించి, ఆయన ఆ చిత్రంలో నటించినటువంటి విధానాన్ని బట్టి ఈ భారతదేశ చరిత్రలో అద్దం పట్టేలా హరిహర వీరమల్లు ప్రదర్శిస్తుంది కాబట్టి ఆ చిత్రాన్ని ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది కోహినూరు వజ్రం తెలుగువాడి సంపద అని చాటి చెప్పినటువంటి చిత్రం హరిహర వీరమల్లు. అయితే భారతదేశ చరిత్రపై అవగాహన లేనటువంటి పేటీఎం వైఎస్ఆర్సీపీ నాయకులు ఏ విమర్శలు చేస్తున్నారు, ఈ దేశ చరిత్రను అర్థం పట్టేలా చూపించినటువంటి చిత్రం హరిహర వీరమల్లు. దానికి ఒక ఉదాహరణ, ఈ దేశ సంపదను అదేవిధంగా పేదవారి కష్టాన్ని ఏ విధంగా దోసుకుంటున్నారు అనేది మా నాయకుడు ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు చూపించినటువంటి విధానం అది. కాకపోతే వైఎస్ఆర్సీపీ నాయకులు కొంతమంది వాళ్ళు నోరు పారేసుకుంటున్నారు. మా నాయకుడు చరిత్రలో నిలిచిపోయే వ్యక్తి. ఎందుకనంటే ఏ విధమైనటువంటి మచ్చ లేని నీతి నిజాయితీ గల నాయకుడు ఉన్నాడంటే శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఒకరే అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అటువంటి నాయకుడికి అనుచరులుగా పనిచేయడం కూడా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాం. అంచేత మా నాయకుడు ఏది చేసినా సరే చరిత్ర సృష్టించడమే తప్పించి వేరే విధంగా ఉండదు. చరిత్రను తెలియనటువంటి హీనులు చరిత్రను సృష్టించలేరని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. అయితే చరిత్ర గురించి తెలిసి ఉండాలి, అది తెలిస్తేనే మళ్ళా చరిత్రను సృష్టించడానికి ఒక మార్గం. అంచేత మా నాయకుడికి లిక్కర్ స్కామ్ లేదు, సిమెంట్ కుంభకోణాలు లేవు, అలాగే మీడియా సాక్షి పేపర్లు లేవు. అంచేత ఆయన తన కష్టాన్ని తన కష్టాన్ని నమ్ముకుని ఈ రాష్ట్ర ప్రజలకు సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో ఆయన వచ్చినటువంటి వ్యక్తి. ఆ పోరాటంలోనే గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అన్యాయాల్ని ఎండగట్టి ఆ నాయకుడిని నిన్ను గద్దె దించుతాను అని చెప్పి శపథం చేసి అదే ఏదైతే చెప్పాడో అదే చేసి చూపించి ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి నాయకుడు, ఏకైక వ్యక్తి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అటువంటి ముక్కుసూటి గల వ్యక్తిని మీరు లేనిపోని సూటి మాటలు మాట్లాడి లేనిపోని అభినందనలు వేయటం అనేది తగదని వైఎస్ఆర్సీపీ నాయకులకి హెచ్చరిక చేస్తున్నా. అయితే ఈ సినిమాలో భారతదేశంలో హిందువులు జీజియా పన్ను కట్టకపోతే వారిని ఎంతో ఘోరంగా హింసించినటువంటి చరిత్ర ఆ రోజులో ఆ రోజు పాలకులు చేసినటువంటి నిరంకుశ పాలనే ఈ సినిమాలో చూపించడం జరిగింది. జీజియా పన్ను కట్టాలి, లేదంటే మతం మార్చుకోవాలి, లేకపోతే చనిపోవాలి మీరు అని ఆనాడు చేసినటువంటి పాలకుల నిరంకుశత్వాన్ని మన నాయకుడు ఈ సినిమాలో చూపించడం జరిగింది. దాన్నే కాకుండా మహిళలు, పిల్లలు వారిని ఏ విధంగా వేధింపులకు గురి చేస్తున్నారు, దాన్ని మళ్ళా పేద యొక్క కష్టాన్ని ఏ విధంగా దోపిడీ చేస్తున్నారు అనే దాన్ని కూడా ఈ సినిమాలో చూపించడం జరిగింది. అంతటి గొప్ప వ్యక్తిత్వం గలటువంటి వ్యక్తిని విమర్శించడం మీకు తగదని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం, హెచ్చరిక చేస్తున్నాం. అయితే ఇక హరిహర వీరమల్లు కేవలం చారిత్రక సినిమాయే కాదు, ఇది పేదల కష్టాన్ని, భారతదేశ సంపదను ఎలా దోసుకుంటున్నారో ఆ విషయాన్ని కూడా చూపించినటువంటి విధానం. కాబట్టి ఒకసారి ఈ సినిమాని చూసి మీరు కూడా తరించాలి, అర్థం చేసుకోవాలని మీకు కూడా ఒక సూచన చేస్తున్నాం. అయితే భారతదేశ చరిత్రలో కని విని ఎరిగినటువంటి రికార్డు సృష్టించింది ఈ సినిమా. అటువంటి సినిమాని మీరు మీ యొక్క అర్ధరహితమైనటువంటి మాటలతోటి విమర్శించడం తగదని వైఎస్ఆర్సీపీ నాయకులకి చెప్పడం జరుగుతుంది. ఇది ఈ భారతదేశ చరిత్రలోనే ఎంతో గొప్ప చిత్రం. అయితే ఈ చిత్రాన్ని విడుదల చేయడానికి ఎన్నో అడ్డంకులు జరిగినాయి. గత ఐదు సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ పెట్టినటువంటి అడ్డంకులకి అధిగమించి తర్వాత ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయనకి టైం లేక ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులుగా ఆయన బాధ్యతలు స్వీకరించిన తర్వాత తను కొంతకాలం దీనికి కేటాయించి ఈ సినిమాని పూర్తి చేసి ఈ ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి, భారతదేశ ప్రజలకి ఈ సినిమాని అందించడం జరిగింది. ఆ క్రమంలో మీరంతా కూడా ఆదరించినటువంటి విధానాన్ని బట్టి మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క సినిమా విధి విధానాలే కాకుండా మా నాయకుడు నిజ జీవితంలో కూడా ఎంతో గొప్ప వ్యక్తిత్వం గల వ్యక్తి అని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you very much.